హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే దీనికి కావాల్సినవి మెయిన్గా కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. దాని నుంచి ఇలా ముక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని నీట్గా కడిగి పెట్టుకోండి. నెక్స్ట్ కావాల్సినవి ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే నెక్స్ట్ చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ మెంతులు అనమాట, కొంచెమే, మరీ ఎక్కువ వేస్తే సేదవుతాయి. కళాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. ఒకసారి కలపాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొబ్బరి కూడా వేసేసేయండి. కొబ్బరి వేసి ఒకసారి కలపండి. నెక్స్ట్ చింతపండు. చింతపండు కూడా కొంచెమే, మరీ ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఇవి కూడా ఇందులోనే వేసేస్తున్నా. అలాగే పసుపు. పసుపు ఇందులో వేసారనుకోండి చక్కగా ఆ పచ్చి వాసన పోతుందనమాట. అందుకే పసుపు ఇందులోనే వేసేసా. చూడండి, చక్కగా ఇలా వేయించుకోవాలి. ఎండుమిరపకాయ కలర్ మారుతుంది, అలాగే పచ్చిమిర్చి కూడా మగ్గిపోతుంది అనమాట, మనకు అర్థమైపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోండి. స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. అలాగే పచ్చడి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోకి వేసేసుకోండి. పచ్చడికి సరిపడినంత ఇందులోనే ఉప్పు వేసేసాం కదా, నెక్స్ట్ మిక్సీ పట్టుకోవటమే. కొబ్బరి వేయించిన కళాయిలోనే కొంచెం నూనె వేసుకోవాలి పోపు కోసం. ఆయిల్ హీట్ ఎక్కింది, పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు దంచి యాడ్ చేస్తున్నా.
పోపు రెడీ అయింది. పట్టుకున్న ఈ కొబ్బరి పచ్చడిని ఇందులో వేసేసింది. మరీ పేస్ట్ లాగా అవసరం లేదు, చక్కగా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఈ పోపులో ఇలా మంచిగా కలిసేలాగా కలపండి. మరీ మెత్తగా అవసరం లేదు. ఇది చపాతీలోకి, రైస్లోకి బాగుంటుంది, చపాతీ దోశల్లోకి బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసేసేయండి. అంతేనండి. మీకు ఈ కొబ్బరి పచ్చడి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.